హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Tasty Veggies by Mounika. Long video post చేసి చాలా రోజులే అవుతుంది. వాళ్ళు ఎలాగైనా సరే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా లాంగ్ వీడియో పెద్ద వీడియో షేర్ చేయాలి అంటే డే వ్లాగ్సే ఎక్కువగా చేస్తాను కాబట్టి సో ఈరోజు కూడా ఒక డే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇందులో చాలా వరకు రెసిపీస్ యాడ్ చేశాను. ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఒక చిన్న హెల్ప్ ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వడం కోసం ముందు లైక్ చేసి చూడండి. అండ్ వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు ఇంట్లో దీపం పెట్టాను. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను.
దిక్కులే, అక్కడ షూస్ వేసుకుని అక్కడ నుంచోకూడదులే. ఐషు, ఆషు, సరే గో. జాగ్రత్త నాన్న.
దా
ఎక్కు లేదు లేదు, జాగ్రత్త కూర్చో నా తల్లి. లేదు, బాయ్. సరే.
ఇంకా స్కూల్కి వెళ్ళడానికైతే చాలా పేచీ పెడుతున్నారు. ఈ చలికి వాళ్ళకి పడుకోవాలనే అనిపిస్తుంది, బలవంతంగా పంపిస్తున్నాను అనమాట. ఇక్కడ టమాటా రైస్ ప్రిపేర్ చేస్తున్నా, అలాగే క్యారెట్ రైస్ కూడా చేస్తున్నాను. రెండు రైస్లు ఎందుకు అంటే మా పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తెచ్చుకున్నారు, నాకు కూడా చెయ్యమ్మా టమాటా రైస్ అని అడిగింది. ఇంకా స్కూల్కి కూడా ఏడుస్తూ వెళ్తుంది కదా అని ఇవాళ ప్రిపేర్ చేద్దాం అని చెప్పి చేస్తున్నాను. ఎప్పుడూ ఇలా అడగదనమాట, ఫేవరెట్ ఇది కావాలి అది కావాలి అని అడగదు. అన్నం తినడమే దానికి బాధ. కాకపోతే ఈ మధ్య ఫ్రెండ్స్ తెచ్చుకునే ఐటమ్స్ చూస్తుంది కదా, నేను ఒకటే రొటీన్గా పెడుతుంటే వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. అది చేయమని ఇది చేయమని అడుగుతున్నారు. సో పిల్లలు తినడమే కదా కావాలి. ఇంకా మా వాడైతే కారాలు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటి మసాలాలు అవి ఏమీ తినడు, అసలు కారం దగ్గరికి రానివ్వడు. కాకపోతే నేను కొంచెం ఒక చిన్న ఎండు మిరపకాయ కొద్దిగా కారం చల్లుతాను ఏమైనా చేస్తే ఐటమ్స్. ఇంకా మా అందరి కోసం టమాటా రైస్ చేస్తున్నా, ఇంకా వాడి కోసం సపరేట్గా ఇలాగా క్యారెట్ రైస్ చేస్తున్నాను. అంటే క్యారెట్ ఒక్కొక్కసారి ముక్కలు తరిగి చేస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఇలా తురిమేసి చేస్తూ ఉంటాను. టమాటా రైస్ ఏంటంటే స్పైసీగా చేశాను. ఇంకా అన్నీ కుక్ చేసి పెట్టుకున్నాను. తురిమిన క్యారెట్ రైస్లో అన్నం వేసేస్తానమాట ఇలా మొత్తం అంతా అయిన తర్వాత. ఇంకా రెండు ఒకేసారి చేస్తున్నాను, పక్క చేస్తున్నానే కానీ టైం అయిపోతుందన్నమాట. సో హడావిడిగా చేస్తున్నాను. మళ్ళీ లంచ్ బాక్స్ ఇవి కుక్కర్ విజిల్స్ రావాలి, మళ్ళీ సర్దుకోవాలి, మళ్ళీ తీసుకెళ్ళి గబగబా ఇవ్వాలి. ఇంకా మా వారు లేరనమాట ఈరోజు, ఇంకా నేనే తీసుకెళ్ళి లంచ్ బాక్సులు ఇవ్వాలి. ఇంకా టమాటా రైస్ ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ చేసినవన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అవైతే డీటెయిల్గా అన్నీ అన్నీ షూట్ చేసి చేస్తాను కాబట్టి చూసే వాళ్ళకి ఒకవేళ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకపోయినా ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. ఏమైనా రెసిపీస్ కావాలి అంటే నా షార్ట్ వీడియోస్ అవి చూస్తూ ఉండండి. ఎందుకంటే షార్ట్స్ ఫీడ్స్ ఎక్కువగా వెళ్తాయి కదా జనాల్లోకి. నేను ఏ రెసిపీ షేర్ చేసినా షార్ట్లో అప్లోడ్ చేస్తాను, అవి చూడండి. ఇంకా స్పైసీగా ఉంది, దీనికి కర్రీ ఏం అవసరం లేదు, పెరుగు చట్నీ చేసుకుని తినేయచ్చు. మిల్ మేకర్ కర్రీ ఉంటే మిల్ మేకర్తో తింటున్నాం అనమాట ఇక్కడ నేను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా నేను నా ప్లేట్ సర్వ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఇంకోటి, బాగా ఆకలి అనిపించినప్పుడు చేసుకుంటే చాలా మంచిది. మంచి స్నాక్ ఐటమ్ చూపిస్తాను. అటుకులు ఉప్మా చేస్తున్నాను ఇవాళ మా హస్బెండ్ కోసం అనమాట. ఇది ఎక్కువగా తింటారు మా వారు. ఈవినింగ్ ఎప్పుడైనా స్నాక్స్లా తినాలి అనిపించింది, ఆకలేస్తుంది అంటే ఈ అటుకులతో ఉప్మా చేసుకుని తింటారు. ఎప్పుడు మా వారే చేసేసుకుంటారు, ఈసారి నేను చేస్తున్నాను అనమాట వీడియో షూట్ చేసుకుందామని.
ఇంకా మా వారైతే ఎప్పుడు అటుకులు ఒక 10 మినిట్స్ నానబెడతారనమాట. నానబెట్టిన తర్వాత అవి ఒకసారి ఇలా వర్డ్ చేసుకుంటారనమాట. 10 మినిట్స్ నానబెడితేనే ఇవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. అటుకులు మెత్తగా అయిపోతాయి. అప్పుడు ఇలా నీళ్ళన్నీ వర్డ్ చేసుకుని పోపులో వేసేసుకుంటారు. జస్ట్ 10 నిమిషాలు నానబెడితే చాలు, ఇంకా వాటర్ ఏమి అయిన అవసరం లేదు. పోపు ఇక్కడ ఏంటంటే మనం ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప, బఠానీ, తర్వాత ఇంకా అన్నీ మనకి ఇష్టం ఏమైతే ఉంటుందో అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ అన్నీ కూడా. కాకపోతే ఇంకా మా వారు ఇలా ప్లెయిన్గానే తింటారండి, ఇలాంటివన్నీ వేసుకోరు, నన్ను వేయనివ్వరు. ఫస్ట్ అయితే నేను పిల్లల కోసం కూడా చేస్తున్నాను, వాళ్ళు స్నాక్స్ ఏం లేవు కదా అని చెప్పి ఇది తింటారేమోనని చెప్పి ట్రై చేస్తున్నాను. ఒక్క ఎండుమిరపకాయ వేసాను. నార్మల్గా వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు అవి విడిగా మనకి కారం యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇంకా మా వాడైతే చాలా బాగా చాలా ఇష్టంగా తిన్నాడు, అంటే కమ్మగా బాగుంది, నచ్చిందనమాట వాడికి. ఇంకా వాళ్ళకి తీసేసిన తర్వాత నేను మళ్ళీ పచ్చిమిరపకాయలు అలాగే నిమ్మరసం పిండాను అనమాట. నెక్స్ట్ ఇంకోటి పక్కనే మేము మోరు ఉంటుంది కాబట్టి మోరులో ఇలా పాప్కార్న్ ప్యాకెట్స్ అమ్ముతారు కదా, పాప్కార్న్ చేసుకోవచ్చు అనమాట. ఇవి స్నాక్స్లోకి కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కానీ ఎప్పుడైనా ఏమైనా లేకపోతే పెట్టడానికి బాగుంటుంది. ఇలా తేవగానే నేను ఇలా కొంచెం నాకు సరిపడా ప్యాకెట్స్ తెచ్చుకుంటాను, ఆఫర్లో ఉంటాయి కాబట్టి. అవి ఇలా ప్రెషర్ కుక్కర్లో లేదైనా వెడల్పాటి దాంట్లో పెట్టేసుకుంటే పాప్కార్న్స్ అయిపోతాయి కదా. అవి ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ ఒక్కొక్కసారి మార్నింగ్ పెట్టడానికి ఏమీ ఉండవు, అలాంటప్పుడు బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ రెండు స్నాక్స్ అయితే ఈ ఈవినింగ్ చేశానన్నమాట.
ఇంకా రెండు అయిపోయినాయి అనమాట. ఇవాళ ఇవి ఇంకా బయట కొన్నట్టే ఉంటాయండి, చాలా టేస్టీగా. కాకపోతే కొంచెం సాల్ట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంక పిల్లలు అయితే తినేస్తారు, ఎందుకంటే నేను కొంచెం తక్కువ తింటాను కాబట్టి. వీళ్ళు ఆడుకుంటున్నారు కదా, కాసేపు ఇలా ఆడుకున్న తర్వాత ఇంకా ట్యూషన్కి పంపించాలి. సో ఇంకా కార్తీక సోమవారం రోజు లాస్ట్ ఆఖరి కార్తీక సోమవారం. అలాగే మేము 365 ఒత్తులు పౌర్ణమి రోజు వెలిగించుకోలేదు కదా. సో
ఐషు ఐషు ఐషు, అదేంటది వెనక్కి తిరగమని దాన్ని. ఐషు చూడు చూడు, తొక్కేసావు తొక్కేసావు. తొక్కలేదులే.
ఇంకా 365 ఒత్తులు వెలిగించుకుంటాం కదా, అవి గుళ్ళో వెలిగించేస్తున్నాము ఈసారి. ఇంటి దగ్గరే వెలిగిస్తాం, తులసికోట దగ్గర ఎప్పుడు కూడా. ఈసారి ఎందుకో గుడికి వెళ్ళి వెలిగించుకోవాలనిపించింది. ఇంకా కార్తీక పౌర్ణమికి వెలిగించలేదు కదా, కార్తీక సోమవారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఇంకా ఒత్తులు అవి వెలిగించేసుకున్న తర్వాత భోజనం అది చేసాము. ఇంకా పిల్లలకైతే బంగాళదుంప వేపుడు పప్పుచారులా పెడుతున్నాను అనమాట వాళ్ళకి. ఇంకా అన్నీ చేసి రెడీ చేసుకుని వెళ్ళాల్సిందే కదా, అన్ని పనులు చేసుకొని ఇంకా రెడీ అయ్యి వెళ్ళాము. ఇంకా అక్కడ వ్లాగ్ ఏం చేయలేదులేండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కదా, ఇంకా చాలా నీరసంగా అనిపించింది. ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళట్లేదండి, వాళ్ళ పేర్లు చెప్పి మేమే వెలిగించేస్తాము, ఎందుకంటే వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారు.
ఇలా ఇలా ఫోటో తీస్తున్నా.
ఇంకా నాలుగవ ఆఖరి కార్తీక సోమవారం రోజు ఇంకా ఇలా పూజ చేసుకున్నాను. ఈసారి కార్తీక సోమవారాలు అసలు ఎలా గడిచాయో తెలియదండి, కార్తీక మాసమే ఎలా గడిచిందో తెలీదు. నిన్న కాక మొన్న వచ్చింది, అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. చాలా ఫాస్ట్గా గడిచింది ఈ మంత్ అయితే. ఇంకా మీరు కూడా అదే అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి తప్పకుండా. ఇదండి ఇవాల్టి వీడియో. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు బెల్ బటన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ అన్నవి చూడటానికి వీలుంటుంది. Thank you so much for watching. Take care. Bye bye.